నమస్తే, నేను ఇందు. పవన్ కళ్యాణ్ గారు ట్రెండ్ ఫాలో అవ్వరు, ట్రెండ్ సెట్ చేస్తారన్నట్టు YS Jaganmohan Reddy and Bharathi Reddy గారు దోచుకోవడంలో ట్రెండ్ సెట్ చేశారని చెప్పొచ్చు. మరి ఇదే క్రమంలో ఏపీ లిక్కర్ స్కామ్ లో అయితే కీలక పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. మరి ఈ నేపథ్యంలోనే ధనుంజయ రెడ్డి అండ్ కృష్ణమోహన్ రెడ్డి అయితే అరెస్ట్ అయినట్టు తెలుస్తుంది. మరి ఈ క్రమంలో the big boss Jagan తెరపైకి ఎప్పుడు వస్తారనే వార్తలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు టీడీపీ స్పోక్స్ పర్సన్ సూర్యదేవర లత గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే.
మేడం, మరి ఇప్పుడు చూడొచ్చు అంటే పవన్ కళ్యాణ్ గారు ఎలాగైతే ట్రెండ్ ఫాలో అవ్వరు, ట్రెండ్ సెట్ చేస్తారు అన్నట్టు ఇప్పుడు వైఎస్ భారతి రెడ్డి గారు కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి చూస్తే దోచుకోవడంలో ట్రెండ్ సెట్ చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఆల్రెడీ అయితే ధనుంజయ రెడ్డి గారు అండ్ కృష్ణమోహన్ రెడ్డి గారు అయితే అరెస్ట్ అయితే అయ్యారు. సో ఇప్పుడు మరి the king big boss Jagan ఎప్పుడు తెరపైకి రాబోతున్నారంటారు?
అంటే ఇక్కడ మనం చూస్తే స్టార్టింగ్ నుంచి కూడా ఒక అందరికీ అయితే డౌట్ అనేది ఉంటది. ఎందుకంటే పెద్ద స్కామ్ ఇది జరిగింది, లిక్కర్ స్కామ్ ఏం చిన్న స్కామ్ కాదు.
అవును.
మనం చూస్తే ఢిల్లీ స్కామ్ చూస్తే 100 కోట్లకే అప్పుడు సీఎంగా ఉన్న వ్యక్తినే తీసుకెళ్లి జైల్లో పెట్టారు.
అవును అవును.
సో ఇప్పుడు అది ఆ తర్వాత కవిత గారే కానివ్వండి, ఇలాంటి వాళ్ళు చాలామంది ఆ 100 కోట్ల స్కామ్కే జైల్లో ఉండాల్సి వచ్చింది. సో అందరూ కూడా ఉన్నారు కూడా. అందుకోసం ఢిల్లీలో కేజ్రీవాల్ ఓడిపోవటం కూడా జరిగింది కదా, ఆయన కూడా ఓడిపోయారు.
అవును.
ఎందుకంటే లిక్కర్ స్కామ్ అనేది బట్టబయలు అయిపోయింది. సో దానిలో ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉందనే దాంతో ఓడిపోవటం కూడా జరిగింది. కానీ అది 100 కోట్లకే ఎంత జరిగినప్పుడు ఇది వేల కోట్లు, అంటే 99,000 కోట్లు అని చెప్పి చెప్తున్నప్పుడు ఇది దగ్గర దగ్గర 1,00,000 కోట్లు దాకా.
అవును అవును
సో అన్నప్పుడు దీనిలో ఇది ఎంత పెద్ద స్కామ్ అంటే ఇండియాలోనే పెద్ద స్కామ్ ఇదే అయి ఉంటుందేమో.
అవును. అంటే మీరు అన్నట్టు ఢిల్లీ లిక్కర్ స్కామ్ 100 కోట్లు అయితే 9,000 కోట్లతోటి విజయమాల్య రెడ్డి గారి స్కామ్ అయితే ఎక్కడ కూడా కంపారిజన్ లేకుండా కొన్ని లక్షల కోట్ల స్కామ్ అయితే ఇప్పుడు ఏపీలో లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పొచ్చు. సో మరి ఆ జగన్ అధికారాన్ని ఏ విధంగా చూడొచ్చు మేడం?
అంటే ఉన్న 5 సంవత్సరాల్లో కూడా మనం ఎక్కడా కూడా లిక్కర్కి ట్యాక్సులు కట్టిందే కానివ్వండి, డిజిటల్ మనీ పే చేయటమే కానివ్వండి, ఎక్కడా కూడా జరగల.
అవును.
సో దాని తాలూకు అది ఓపెన్గా అప్పటి నుంచి చెప్తూనే ఉన్నాం. మేమైతే ఖచ్చితంగా అప్పుడు కూడా చెప్తున్నాం, లిక్కర్లో స్కామ్ జరుగుతుంది, డిజిటల్ మనీ ఎందుకు పెట్టరు, ఇవన్నీ అడుగుతూనే ఉన్నాం. కానీ ఏంటంటే వాళ్ళకి మేము అధికారంలో ఉన్నాం, ఇంకా 30 సంవత్సరాలు మేమే అధికారంలో ఉంటాం, సో మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు అనే ఒక అహంభావంతోనే వాళ్ళు బిహేవ్ చేశారు. సరే, ఈ రోజున అవన్నీ కూడా లెక్కలు డొక్కలు అన్నీ తీసినప్పుడు కదులుతున్నది.
అవును.
ఇప్పుడు కసిరెడ్డి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే ఈరోజు ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి వరకు వచ్చింది.
అవును అవును
అంటే ఈ మధ్యలో ఉన్న పాత్రలు ఇంకా చాలా ఉన్నాయి కదా, అవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం.
అవును.
అంటే స్టార్టింగ్ నుంచి ఇప్పుడు ఎక్కడి వరకు వచ్చింది, జగన్ గారి ఓఎస్డి వరకు వచ్చింది.
అవును.
అంటే ఆ జగన్ గారికి తెలియదా?
అంటే ఇంచుమించు ఒక సెమీఫైనల్స్ అయిపోయినాయి. The final match, ఈ ఐపీఎల్ మ్యాచ్ ఎంత ఉత్కంఠభరితంగా మనం చూస్తామో ఇప్పుడు ఇది కూడా ఫైనల్ మ్యాచ్ కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు.
final అంతే. దీని తర్వాత ఎవరు? ఇంకా జగన్మోహన్ రెడ్డి గారే.
అవును.
ఎందుకంటే ఆయనకి తెలిసే కదా జరిగాయి. ఓఎస్డి దీనిలో ఇన్వాల్వ్మెంట్ ఉంది అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఉంటుంది కదా.
అవును అవును.
సరే, ఒక ఓఎస్డి ఇప్పుడు ఒక సీఎంకి తెలియకుండా ఇంత పెద్ద స్కామ్ ఆయన చేసుకొని ఆయన నెత్తినేసుకుంటారా? తెలియదు కాదు కదా.
అవును.
సో ఎవరి ప్రోద్బలంతో ఆయన చేశాడు, ఇవన్నీ కూడా బయట వస్తాయి కదా. సో ఇవన్నీ వెనకాలైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అనేది అయితే తేటతెల్లం అయిపోతుంది.
అవును అవును.
సో రేపొద్దున ఆయన అరెస్ట్ అవ్వాల్సిన వచ్చే అవకాశాలు కూడా ఎక్కువే కనపడుతున్నాయి. ఇదేమీ దాచిపెట్టేది కాదు. కూటమి ప్రభుత్వం ఏదో కక్షపూరిత రాజకీయాలు చేస్తుందని చెప్పుకున్నా కూడా ప్రజలకు ఇది ఓపెన్గా తెలిసిన విషయమే. జగన్మోహన్ రెడ్డి గారు ఇన్వాల్వ్మెంట్తోనే ఇవన్నీ జరిగాయి అనేది అయితే ఉంటుంది. రేపు భారతీ రెడ్డి గారు ఇదంతా ఏ రకంగా ఫేస్ చేస్తారు, ఎలా దీన్ని చేస్తారు అన్నప్పుడు, ఎందుకంటే గతంలో అరెస్ట్ అయినప్పుడే కానీ వీటికన్నిటికీ కూడా కుటుంబం మొత్తం సపోర్ట్ ఉంది.
అవును అవును.
కానీ ఈ రోజున అది లేదు కదా. సో ఈ రోజున మదరే కానివ్వండి, విజయమ్మ గారే కావచ్చు, షర్మిల గారే కావచ్చు, వాళ్ళని పక్కకు పెట్టడం జరిగింది. అంటే అధికారం వచ్చినాక మేమే ఉంటాం, మీరు వెళ్ళండి అన్నట్టు చేశారు. అంటే వాళ్ళకి మర్యాదగా కూడా అంటే అంటే వాళ్ళ బతుకు వాళ్ళ బతకనివ్వకుండా కూడా కోర్టుల వరకు కూడా లాగటం జరిగింది.
అవును అవును.
సో ఇన్ని ఉన్నప్పుడు వాళ్ళైతే ఇంకా రారేమో అనిపిస్తుంది. సరే ఇప్పుడు ఇవన్నీ ఫేస్ చేయాల్సిన ఇదంతా రేపు పొద్దున ఆయన అరెస్ట్ అయితే పార్టీని హ్యాండిల్ చేయగలరా, కేసులు తట్టుకోగలరా, ఇవన్నీ చూడాల్సి వచ్చినప్పుడు ఏమైనా భారతిరెడ్డి గారే వస్తారు పిక్చర్లోకి. సో భారతిరెడ్డి గారు వచ్చినా కూడా అండి, ఇప్పుడు గతంలో పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు పెద్ద స్కామ్లు. సో ఇది ఒక్కటే కాదు కదా, ఇంకా వేరే వేరే ఉన్నాయి, ఇసుక దందాలని అవన్నీ చాలా ఉన్నాయి.
అవును.
సో ఇవన్నీ కూడా బయట వస్తూ ఉంటాయి. సో వీటన్నిటికీ ఫేస్ చేయడం ఒకటి, అది కాకుండా ఇంకోటి పార్టీలో ఉన్న వ్యక్తులందరూ కూడా వేరే ప్లాట్ఫామ్స్ చూసుకుంటా ఉన్నారు.
అవును అవును.
పార్టీలో ఎవరు ఉండటానికి కూడా ఇష్టపడటం లేదు, ఆప్షన్ లేదు.
ఆప్షన్ లేదు కాబట్టి.
అంటే ఎందుకంటే ఇక్కడ స్కామ్లో కూరుకుపోయిన నాయకుడితో ఎవరు ఎంతవరకు ప్రయాణించగలం, పార్టీ ఉంటుందో ఉండదో ఇవి అనిపిస్తాయి కదా.
అవును అవును.
సో దాంతో ఏంటంటే వీళ్ళు ఎవరికైనా అవకాశాలకు చూసుకుంటున్నారు, పక్క పార్టీలకి జంప్ అయిపోతున్నారు. సరే రేపొద్దున వీళ్ళతో కలిసి మళ్ళీ ప్రయాణిస్తే ఇప్పుడు ఎంతమంది జైలుకి వెళ్ళారు, రేపొద్దున మన పరిస్థితులు ఏంటి, ఇవన్నీ కూడా ఎవరైనా ఆలోచిస్తారు. సో దాంతో అయితే ఇబ్బందిగానే ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి అయితే.
సో మేడం మరి చూసుకుంటే అంటే లిక్కర్ స్కామ్కి సంబంధించిన డబ్బులు కసిరెడ్డి గారు కొన్ని గోల్డ్ కంపెనీస్కి, రియల్ ఎస్టేట్ కంపెనీస్కి అండ్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నిర్మాతలకైతే ఫినాన్స్ ఇచ్చినట్టయితే చెప్తున్నారు. సో ఇప్పుడు వాళ్ళు కూడా బయటకు వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇన్ని కోట్లు డబ్బులు ఎట్లెళ్ళాయి, ఎవరెవరి ఖాతాల్లోకి వెళ్ళాయి, ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్ చేశారు, దేశం తరలించారా, ఇండియాలో ఎంతమంది భాగస్వాములు అయ్యారు దీనిలో, ఇవన్నీ కూడా తేల్చాల్సింది ఉంటుంది కదా.
అవును.
సో అంటే ఇప్పుడు కసిరెడ్డికి వచ్చిన అమౌంట్ తక్కువ, ఇది చాలా మంది దగ్గర వెళ్తా వచ్చింది. సో వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేశారు. ఫైనల్ టచ్ ఓఎస్డి గారు ఇప్పుడు వరకు ఉన్నది ఓఎస్డి గారి దగ్గరకు వచ్చి ఆగుంది. సో ఆయన ఎక్కడికి పంపించాడు, సో ఇవన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి కూడా క్షుణ్ణంగా ఎవరు వారి దగ్గర నుంచి ఎక్కడెక్కడికి ఎంతెంత ట్రాన్స్ఫర్ అయింది అనేది అయితే చిట్టా తీస్తారు కదా.
అవును.
వాళ్ళు ఎవరి దగ్గర ఉంది ఈ రోజున ఆ డబ్బులు అనేది వాళ్ళు కూడా రేపు ఈ కేసులు ఎదుర్కోవాల్సింది ఉంటుంది.
అవును. అవును.
సో వీళ్ళు ఎవరెవరి పేర్లు ఇస్తారో బయట అవన్నీ వాళ్ళు కూడా రేపు పొద్దున అటెండ్ అవ్వాల్సింది ఉంటుంది కేసులకి. సో వాళ్ళందరూ కూడా చెప్పాల్సిన అవసరం ఉంటుంది.
సో మేడం మరి చూసుకుంటే అంటే 2019 నుంచి 2024 వరకు జరిగిన పాలనలో పవర్ టు ప్రిజన్ అనే పేరు ఎవరికైనా సెట్ అవుతుందా అంటే ధనుంజయ రెడ్డి గారికి సెట్ అవుతుందని చెప్పొచ్చు. అంటే 2019 నుంచి 2025 వరకు ఒక అన్అఫీషియల్ సీఎంగా ధనుంజయ రెడ్డి గారు ఉన్నారంటూ కూడా ఒక వార్తలు వస్తున్నాయి. అంటే రేపు పొద్దున అంటే సీఎంని కలవాలంటే కూడా అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ధనుంజయ రెడ్డి గారి పర్మిషన్ ఉంటేనే ఆయన వరకు వెళ్ళగలము. ఒక 1,00,000 రూపాయలు బయటికి వెళ్ళాలన్నా రాష్ట్రం నుంచి, లేకపోతే ఒక 5-10 రూపాయలు రాష్ట్రంలోకి రావాలన్నా ధనుంజయ రెడ్డి గారి పాత్ర కీలకంగా పోషించారని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో ఏమంటారు మేడం దీని గురించి?
ఇప్పుడు ఎక్కడ ఎంత అమౌంట్ ఎట్లా వెళ్తుంది అనేది అయితే వీళ్ళకందరికీ తెలియనిది ఏమి కాదు కదా, వీళ్ళకందరికీ అవగాహన ఉంది.
అవును.
అవగాహన ఉండి ఇప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసర్లుగా ఉన్న వాళ్ళని మనం గతంలో కూడా చూస్తూనే ఉన్నాం. రాజశేఖర్ రెడ్డి గారి ఆయన సీఎంగా చేసినప్పుడు కూడా చాలామంది అంటే కొంతమంది మనం చూసాం, వాళ్ళు కూడా జైలు జీవితాన్ని గడపాల్సి వచ్చింది.
అవును.
సో వాళ్ళు ఇప్పటికీ కూడా స్టిల్ కేసులు ఎదుర్కొంటా ఉన్నారు, అదే ఫాలో అవుతున్నారు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా. సో అదేలాగా ఐఏఎస్ని వాళ్ళందరినీ ఇరికించడం ఇక్కడ, సో ఆయన సొంత లాభానికే కానివ్వండి, వాళ్ళ ప్రలోభ పెట్టడమే కానివ్వండి, ఇలాగ ఈ రోజున ఐఏఎస్లు అందరూ కూడా ఇలా కేసుల్లో ఇరుక్కోవటం అనేది చాలా బాధాకరమైన విషయం.
అవును.
వాళ్ళు ఎంతో కష్టపడితే కానీ ఆ స్థాయికి రారు.
అవును.
ఆ స్థాయికి వచ్చిన వ్యక్తుల్ని ఈరోజు అవినీతి మరకలను అంటగట్టి వాళ్ళందరినీ కూడా జైలు జీవితానికి అంకితం చేసేటట్టు పనిచేయటం అనేది ఎవరు కూడా ఇది మెసేజ్ ఏమిద్దాం అనుకుంటున్నారు యువతకో కానీ రేపు పొద్దున ఫ్యూచర్కే కానివ్వండి, వాళ్ళందరినీ కూడా కరప్ట్ చేసే విధంగా తయారు చేయటం అనేది కరెక్ట్ అయింది కాదు కదా. సో దీనికి అన్నిటికీ కూడా మూల కారణం ఎవరనంటే ఇప్పుడు ఖచ్చితంగా మనకు అందరికీ అనిపించేది జగన్మోహన్ రెడ్డి గారు ప్రోద్బలంతోనే వాళ్ళందరూ కూడా ఈ రోజు ఈ రకంగా కేసుల్లో ఇరుక్కోవటం, ఈ రోజున వాళ్ళందరూ పరిస్థితులు కూడా జైలు జీవితాలు కావటం అనేది అనిపిస్తుంది కదా. ఖచ్చితంగా అదే జరుగుతుంది కూడా.
అవును. అవును. సో ఇప్పుడు మీరు అన్నట్టు అందరూ లిస్ట్లోకి అయితే వచ్చేసారు మేడం. కసిరెడ్డి గారి దగ్గర నుంచి ధనుంజయ రెడ్డి గారు కానివ్వండి, కృష్ణమోహన్ రెడ్డి గారు కానివ్వండి, గోవిందప్ప బాలాజీ గారు అందరు లిస్ట్లోకి వచ్చారు. సో మరి the king maker Jagan అంటే ఎప్పుడు తెర మీదకి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఎప్పుడు రాబోతున్నారు అంటారు?
ఇంకా ఫైనల్ వచ్చేసినట్టే. ఎందుకంటే ఆయన ఓఎస్డి గారిది అంటే మాజీ ఓఎస్డి గారిది ఎవరిదైతే ఆయన పేరు బయట వచ్చిందో ఇంకా ఫైనల్ టచ్ వచ్చేసినట్టే. ఇప్పుడు రేపు పొద్దున ఖచ్చితంగా నెక్స్ట్ ఎవరైనా ఉన్నారు దీనిలో అని అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు.
అవును. అవును.
సో ఎందుకంటే ఎండ్కి వచ్చేసారు, ఫైనల్ టచ్కి వచ్చేస్తుంది, ఎండ్ కార్డ్ పడిపోతుంది, దగ్గరలో ఫినిషింగ్ టచ్ ఇచ్చేస్తారు.
ఎండ్ కార్డ్ పడింది అంటారు. ఓకే.
సో అది జగన్మోహన్ రెడ్డి గారే అవుతారనేది అందరూ అనుకుంటాం కూడా అదే జరుగుతుంది. సో అందరికీ కూడా ఆ డౌట్ అయితే కన్ఫర్మ్గా ఉంది.
ఓకే.
ఎందుకంటే ఆ ఓఎస్డి గారి వరకు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పందే చేయరు కదా అనేది అందరూ అనుకుంటారు కదా.
అవును.
ఎవరికైనా నార్మల్ వాళ్ళైనా ఊహించేది అదే కదా. వాళ్ళు పిఎల్ చేశారు అని అన్నప్పుడు అది ఆయన చెప్పందే చేయరు కదా, అది అందరికీ తెలిసిన సత్యమే.
అవును. అవును. Okay madam, thank you.
నమస్తే.